Hello friends, ఈరోజు ఈ వీడియోలో NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ ఉన్న ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్, వాళ్లతో పాటు ఆల్రెడీ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి లాంగ్ టర్మ్ కోచింగ్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఈ ఎగ్జామ్లో మంచి మార్కులు సాధించాలి అంటే ఎటువంటి ప్రిపరేషన్ మెథడ్స్ని ఫాలో అయితే వీళ్ళకి హైయెస్ట్ స్కోర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ విషయం గురించి మీతో కొంతసేపు మాట్లాడాలి అనుకుంటున్నాను. మనం NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతూ ఉంటాం కాబట్టి ఆ ప్రిపరేషన్ మెథడాలజీ మనం కరెక్ట్ గా ఫాలో అవుతున్నామా లేదా, అంటే మీరు చదివే విధానం కరెక్ట్ గా ఉందా లేదా, లేక ఏదైనా చేంజెస్ చేసుకుంటే ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుందా, ఈ విషయం గురించి మనం క్లియర్ గా డిస్కస్ చేద్దామండి. ఫస్ట్ వన్ వచ్చేసి tie breaking order of subjects for NEET U G రెండు వేల ఇరవై నాలుగు. అంటే అసలు టై బ్రేకింగ్ అంటే అర్థం ఏంటి? నీట్ ఎగ్జామ్ రాసిన తర్వాత స్కోర్ వస్తుంది. ఆ స్కోరు ఒక పది మంది స్టూడెంట్స్ కి సేమ్ స్కోర్ వచ్చింది అనుకుందాం. అంటే ఒక టెన్ మెంబర్స్ కి ఐదు వందల మార్కులు వచ్చాయి అనుకున్నట్లయితే ఈ పది మందికి కూడా సేమ్ ర్యాంక్ ఇచ్చే అవకాశం ఉండదు. ఒకే ర్యాంక్ ని పది మందికి ఇవ్వరు కాబట్టి పది మందికి పది ర్యాంకులు డిఫరెంట్ గా ఇస్తారు. ఆ ర్యాంక్ ఎలా ఇస్తారు, దేన్ని బేస్ చేసుకొని ఇస్తారు అనేదే టై బ్రేకింగ్ ఆర్డర్. అయితే రెండు వేల ఇరవై మూడు సంవత్సరం వరకు బయాలజీ సబ్జెక్ట్ కి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు, తర్వాత కెమిస్ట్రీకి ఇచ్చేవాళ్ళు, తర్వాత ఫిజిక్స్ కి ఇచ్చేవాళ్ళు. ఈ సంవత్సరం చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగులో ఫిజిక్స్ కి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారండి, నెక్స్ట్ కెమిస్ట్రీ, తర్వాత బయాలజీ. అంటే ఈ పది మందిలో ఫిజిక్స్ మార్క్స్ హైయెస్ట్ ఎవరికైతే ఉందో వాళ్ళకి ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. ఒకవేళ అందరికీ ఫిజిక్స్ కానీ ఈక్వల్ గా వచ్చాయనుకోండి, అప్పుడు కెమిస్ట్రీ మార్క్స్ చెక్ చేస్తారు. మరలా కెమిస్ట్రీ కానీ ఈక్వల్ అయితే బయాలజీ, ఇలా ఆర్డర్ ఆఫ్ సబ్జెక్ట్స్ ని చూజ్ చేసుకుంటారు. ఒకవేళ ఈ త్రీ సబ్జెక్ట్స్ లో కూడా ఈ పది మందికి ఈక్వల్ గా ఉన్నాయనుకోండి, అంటే సేమ్ మార్క్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు మరలా ఫిజిక్స్ లో ఎవరైతే తక్కువ నెగిటివ్ మార్కింగ్ పెట్టారో వాళ్ళకి ఫస్ట్ ర్యాంక్, అలాగే నెక్స్ట్ కెమిస్ట్రీ, నెక్స్ట్ బయాలజీ. ఈ ఆర్డర్నే ఈ టై బ్రేకింగ్ ఆర్డర్ అంటారు. ఇప్పుడు ఈ టై బ్రేకింగ్ ఆర్డర్ గురించి కొంచెం మనం ఫోకస్ చేసినట్లయితే ఈ సీక్వెన్స్ ని మన ప్రిపరేషన్ లో కూడా ఫాలో అయితే మంచిదా, ఉపయోగం ఉంటుందా, ఎక్కువ స్కోర్ చేసుకునే అవకాశం ఉంటుందా అని ఆలోచించినట్లయితే, ఇప్పుడు చాలా మంది కూడా కాలేజెస్ లో లేదా కోచింగ్ సెంటర్స్ లో ఫిజిక్స్ కి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారు కాబట్టి టై బ్రేకింగ్ లో అందరూ ఫిజిక్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి అని చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత కెమిస్ట్రీ మీద ఫోకస్ పెట్టమంటున్నారు, ఆ తర్వాత బయాలజీకి ప్రయారిటీ ఇస్తున్నారు. ఇక్కడ ఈ టై బ్రేకింగ్ ఆర్డర్ ఫాలో అయితే మన ప్రిపరేషన్ టైంలో ఇది మనకి అడ్వాంటేజా డిసడ్వాంటేజా అనే దాని గురించి ఒకసారి చూద్దాము. అంటే ఉపయోగం ఉంటుందా, దానివల్ల ఏదైనా నష్టం ఉందా? ఎందుకు అంటే ఇప్పుడు మీ కోచింగ్ సెంటర్స్ లో కానీ లేదా ఇంటర్మీడియట్ కాలేజెస్ లో కానీ ఈ సంవత్సరం టై బ్రేకింగ్ ఆర్డర్ ఫిజిక్స్ కి ఎక్కువ వెయిటేజ్ ఇచ్చారు కాబట్టి అందరూ కూడా ఫిజిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, ఆ తర్వాత కెమిస్ట్రీ మీద కాన్సన్ట్రేట్ చేయండి, నెక్స్ట్ బయాలజీకి ప్రయారిటీ ఇవ్వండి అని చెప్పడం జరుగుతుంది. దీని వలన స్టూడెంట్స్ కూడా ఈ బయాలజీకి తక్కువ టైం కేటాయిస్తూ ఈ ఫిజిక్స్కి కెమిస్ట్రీకి ఎక్కువ టైంని స్పెండ్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఏమవుతుంది, మనకి ఈ ఫిజిక్స్ జనరల్గా మనకి బయాలజీ స్టూడెంట్స్ అంటే ఫిజిక్స్ ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా మీరు ఇంతకు ముందు వచ్చే మార్కుల కంటే ఒక థర్టీ మార్క్స్ ఏమన్నా వేరియేషన్ వచ్చే అవకాశం ఉండొచ్చు. అలాగే కెమిస్ట్రీ తీసుకున్నట్లయితే ఇంతకు ముందు కంటే మళ్ళా ఒక థర్టీ టు ఫార్టీ మార్క్స్ మీరు ఎక్స్ట్రా గెయిన్ చేయొచ్చు. బయాలజీ తీసుకున్నట్లయితే మీరు ఇప్పుడు టైంను తగ్గించారు కాబట్టి ప్రిపరేషన్ టైంలో ఇంతకు ముందు కంటే కూడా మీకు ఒక థర్టీ మార్క్స్ తగ్గడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఏమవుతుంది, బ్యాలెన్స్ అయిపోతుంది. ఇక్కడ తగ్గిన మార్క్స్ ఈ ఫిజిక్స్ కెమిస్ట్రీలో మీకు జస్ట్ బ్యాలెన్స్ అయిపోతున్నాయి. అదే మీరు బయాలజీకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి కానీ మీరు ఎక్కువ టైం కేటాయించి మీరు ఏదైతే ఈజీగా చదవగలిగి స్కోర్ చేయగలుగుతారో ఆ సబ్జెక్ట్కి ఎక్కువ టైం కేటాయిస్తే అప్పుడు ఈ బయాలజీలో మీకు అవుట్ ఆఫ్ త్రీ సిక్స్టీ సుమారుగా త్రీ ఫిఫ్టీ అబోవ్ మార్క్స్గా మీరు సాధించగలిగితే అప్పుడు ఆల్మోస్ట్ మీకు రావాల్సినటువంటి స్కోరు ఇక్కడే చాలా వరకు వచ్చేస్తుంది. రిమైనింగ్ ఈ ఫిజిక్స్ కెమిస్ట్రీలో కానీ మీరు మేనేజ్ చేసుకోగలిగితే ఎంబీబీఎస్ సీటు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలా కాకుండా మీరు బయాలజీకి తక్కువ ప్రయారిటీ ఇచ్చి టైంని ఎక్కువ కేటాయించకపోవటం వలన ఈ త్రీ ఫిఫ్టీ మార్క్స్ కాస్త డౌన్ అయిపోయి త్రీ హండ్రెడ్కి లేదా టూ ఎయిటీ మార్క్స్ ఇలా మీరు స్కోర్ చేశారు అనుకోండి సపోజ్, అప్పుడు మీరు ఫిజిక్స్ కెమిస్ట్రీలో మీరు ఎంత టైం స్పెండ్ చేసినా కూడా మీరు మ్యాక్సిమం థర్టీ కంటే ఎక్కువ మీరు పెంచలేరు స్కోరింగ్ అనేది. అలాంటప్పుడు ఇక్కడ స్కోర్ పడిపోతుంది, ఇక్కడ కూడా పెద్దగా చేంజెస్ రావటం లేదు మీకు. సో దీనివల్ల ఏమవుతుంది, మీకు ఓవరాల్ స్కోర్ అనేది డౌన్ అయిపోతుంది. దానివల్ల మీకు సీట్ వచ్చే అవకాశాలే పూర్తిగా మిస్ అవ్వటానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఫస్ట్ మనం ఈ టై బ్రేకింగ్ ఆర్డర్ గురించి పూర్తిగా మర్చిపోయి అసలు సీట్ రావాలి అంటే హైయెస్ట్ స్కోర్ చేయాలి అంటే ఏ సబ్జెక్ట్కి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి అనేది మీరు ఆలోచించుకోవాలి. ఫస్ట్ బయాలజీకి ఇవ్వండి, ఆ తర్వాత కెమిస్ట్రీకి ఇవ్వండి, తర్వాత ఫిజిక్స్కి ఇవ్వండి. అంటే ముందు మనకు అసలు మన చేతిలో స్కోర్ ఉంటే, ఇప్పుడు ఓసీ క్యాండిడేట్స్ అనుకోండి, ఆరు వందల మార్కులు రాకపోతే వీళ్ళకి డేంజర్ జోనే. ఆరు వందల మార్కులు గెయిన్ చేయాలి అంటే వీళ్ళు కంపల్సరీ బయాలజీలో ఆల్మోస్ట్ త్రీ ఫిఫ్టీ లేదా త్రీ ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ ఇక్కడ కానీ సాధించగలిగితే అప్పుడు రిమైనింగ్ సబ్జెక్ట్స్ లో మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. అప్పుడు మీకు సీట్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ మీకు టై బ్రేకింగ్ అనే ఆర్డర్ పెద్దగా ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఈ ఆరు వందల మార్కులు వచ్చాయంటే సీట్ గ్యారంటీ. అంటే ఇప్పుడు సపోజ్ ఆరు వందల మార్కులు వచ్చిన వాళ్ళు ఒక ఇరవై మంది ఉన్నారనుకోండి, ఈ ఇరవై మందిలో మీకు ఆర్డర్ ఆఫ్ ర్యాంక్ అనేది చేంజ్ అవ్వచ్చు, కానీ సీట్ అయితే గ్యారంటీగా ఉంటుంది. అర్థమైంది కదా? అదే మీరు బయాలజీ మీద ఫోకస్ తగ్గించారనుకోండి, ఇక్కడ మీకు డౌన్ అయిపోయింది అనుకోండి మీ యొక్క స్కోరు, అప్పుడు మీరు ఏ ఫైవ్ ఫిఫ్టీలోనో స్కోర్లో ఉన్నారనుకోండి, అసలు మీకు సీటు వచ్చే అవకాశాలు పూర్తిగా పడిపోతాయి. సీట్ వచ్చే అవకాశమే లేనప్పుడు ఇంకా టై బ్రేకింగ్ ఆర్డర్ అనేది మీకు ఎక్కడ హెల్ప్ అవుతుంది కదా. కాబట్టి ఫస్ట్ మనం చేయాల్సింది హైయెస్ట్ స్కోర్ని ఎలా అచీవ్ చేయాలి, ఎలా సాధించాలి అనేది మనం ఫస్ట్ ఫోకస్ పెట్టుకోవాలి. ఆ తర్వాత మాత్రమే టై బ్రేకింగ్ ఆర్డర్కి ప్రయారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటి అంటే, సో ఎవరికైతే హైయెస్ట్ స్కోర్ రావడం లేదో వాళ్ళు తప్పనిసరిగా బయాలజీకే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి, ఆ తర్వాత కెమిస్ట్రీకి ఇవ్వండి, తర్వాత ఫిజిక్స్కి ఇవ్వండి. ఫస్ట్ మీ స్కోర్ని ఇంప్రూవ్ చేసుకోండి. అంటే ఈ long term students almost six months నుండి మీరు కోచింగ్లో ఉన్నారనుకోండి, సిక్స్ మంత్స్ నుండి పెద్దగా ఇంప్రూవ్ అవ్వకుండా సేమ్ స్కోర్ కంటిన్యూ అవుతూ ఉంటే అప్పుడు మీ యొక్క మెథడ్ని కూడా చేంజ్ చేసుకుంటూ ఉండాలి. ఎలా చేంజ్ చేసుకుంటే మీకు మార్క్స్ ఇంప్రూవ్ అవుతాయి అనేది చాలా హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా ఈ ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీని మాత్రం ఈ టై బ్రేకింగ్ ఆర్డర్ని ఫాలో అవ్వద్దు. కాలేజెస్ వాళ్ళు చాలా మంది కూడా ఈ టై బ్రేకింగ్ ఆర్డర్ గురించే చెప్తూ ఉండటం వలన స్టూడెంట్స్ కూడా కొంచెం భయం వచ్చింది. కాబట్టి ఫిజిక్స్ కి ఎక్కువ టైం కేటాయించి కష్టపడుతూ ఉన్నారు పిల్లలు. సో దాని వలన ఇక్కడ మార్కులు పొందలేకపోతున్నారు, ఇక్కడ స్పెండ్ చేసే టైం బయాలజీకి ఇవ్వకపోవటం వలన ఇక్కడ లూజ్ అవుతూ ఉన్నారు. సో దీన్ని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోండి. Okay, next order of priority for subjects preparation. ఇక్కడ ఆల్రెడీ చెప్పాను మీకు. సో ఫస్ట్ మీరు దేనికి ప్రయారిటీ ఇవ్వాలి అంటే బయాలజీకి ఇవ్వండి, ఆ తర్వాత కెమిస్ట్రీకి ఇవ్వండి, నెక్స్ట్ ఫిజిక్స్కి ఇవ్వండి. ఓకే, సో ఈ ప్రకారంగా చూస్తే మీకు హైయెస్ట్ స్కోర్ ని గెయిన్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. Okay, next list out the topics from each chapter that you are not familiar. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎవరికి అంటే ఇప్పుడు మీరు కోచింగ్ లో ఉన్నారు, మీకు వీక్లీ టెస్ట్లు పెడుతూ ఉంటారు లేదా గ్రాండ్ టెస్ట్లు పెడుతూ ఉంటారు ఎగ్జామ్స్. అయితే మీకు ఎవ్రీ వీక్ కూడా ఒకే మార్కు అంటే ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫిఫ్టీ నుండి ఫైవ్ హండ్రెడ్ రేంజ్ లేదా ఫైవ్ హండ్రెడ్ నుండి ఫైవ్ ఫిఫ్టీ ఈ మధ్యలోనే మీకు స్కోర్ వస్తూ ఉంది అనుకోండి, ఇంకా అంతకంటే పెరగటం లేదు మీరు ఎంత కష్టపడ్డా కూడా. అంటే సేమ్ కన్సిస్టెంట్ గా అదే మాదిరిగా మార్కులు వస్తూ ఉన్నాయి అనుకుందాం. సో అప్పుడు మీరు చేయాల్సింది ఏంటి అంటే, ఎందుకు మీకు మార్క్స్ ఇంప్రూవ్ అవ్వటం లేదు, ఎక్కడ మిస్టేక్ ఉంది అనేది మీకు మీరే ఐడెంటిఫై చేసుకోవాలి. ఇది కేవలము స్టూడెంట్ పార్ట్ అండి. అంటే పేరెంట్స్ చాలా మంది ఏంటంటే ఇక్కడ ఎందుకు మా పిల్లలకి మార్కులు ఇంప్రూవ్ అవ్వటం లేదు, సరిగ్గా చదవటం లేదా, కాన్సన్ట్రేషన్ పెట్టి చదవటం లేదా, లేదా ఏదైనా డిస్ట్రాక్షన్ వచ్చిందా, వీటి గురించే మాట్లాడుతూ ఉంటారు. కానీ అసలు స్టూడెంట్ తన యొక్క మిస్టేక్ ఎక్కడుంది అనేది ఐడెంటిఫై చేయడానికి వాళ్ళకి ఆ డైరెక్షన్ లో సపోర్ట్ ఇవ్వలేకపోతున్నారు. అంటే lack of awareness. So first మనం అసలు ఎక్కడ వీక్ గా ఉన్నాము అనేది మనం ఐడెంటిఫై చేసుకోవాలి. అంటే వీక్ జోన్ ని ఐడెంటిఫై చేయాలి. వీక్ జోన్ అంటే అర్థం ఏంటంటే, సపోజ్ మీరు ఒక వీక్లీ టెస్ట్ రాయబోతున్నారు, మీకు ఇన్ని చాప్టర్స్ లో ఈ వీక్ కి ఎగ్జామ్ పెడతాము అని మీకు ఆల్రెడీ ముందే స్కెడ్యూల్ రిలీజ్ చేస్తారు. అయితే ఆ వీక్లీ టెస్ట్ సిలబస్ లో ఎన్ని చాప్టర్స్ ఉన్నాయి, ఆ చాప్టర్స్ లో మీరు ఏ చాప్టర్స్ లో థరోగా ఉన్నారు, చాప్టర్స్ లో థరోగా లేరు, ఫస్ట్ మీరు ఐడెంటిఫై చేసుకోవాలి. దాన్ని వీక్ జోన్ అంటారు. అంటే దేనిలో వీక్ గా ఉన్నారు మీరు. మరి వాళ్ళు ఎగ్జామ్ పెడుతూ ఉన్నారు, డైరెక్ట్ గా ఆ వీక్ జోన్ ని మీరు ఐడెంటిఫై చేయకుండా దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టకుండా ఎవ్రీ వీక్ వెళ్ళి ఎగ్జామ్ రాస్తూ అయ్యో మార్క్స్ తగ్గినాయి అని బాధపడే కంటే కూడా చదివిన దాని మీదే, అంటే ఈజీగా ఉన్న టాపిక్ గురించి మాత్రమే చదువుకొని వెళ్ళి ఈ వీక్ జోన్ ని మనం రెక్టిఫై చేసుకోకుండా ఉండటం వల్లనే మనకి మార్క్స్ ఇంప్రూవ్మెంట్ రాకపోతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి అంటే ఫస్ట్ మీరు లిస్ట్ అవుట్ చేసుకోవాలి. అసలు ఏ చాప్టర్లో ఏ టాపిక్ మీరు థరోగా లేరు, ఎక్కడ మీకు మార్క్స్ మిస్ అవుతున్నాయి, ఎందుకు మిస్ అవుతున్నాయి, సో ఆ టాపిక్స్కి ఎంత టైం కేటాయించాలి నేను, సో ఎలా కవర్ చేసుకోవాలి, దీని మీద ఫోకస్ పెట్టుకోవాలి. ఇది సబ్జెక్ట్ వైజ్గా, చాప్టర్ వైజ్గా, అలాగే టాపిక్ వైజ్గా చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇది కానీ ఒక ప్రాపర్ ప్లానింగ్ ప్రకారం స్టూడెంట్ తనకు తానుగా రెక్టిఫై చేసుకోకపోతే పెద్దగా స్కోర్లో ఇంప్రూవ్మెంట్ అనేది ఉండదు. అయితే ఇప్పుడు మనకి December almost half of the period అయిపోయింది, ఇంకా ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ మనకి సుమారుగా ఉన్నాయి. ఆ తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఫిఫ్త్ ఎగ్జామ్ ఉంది. అంటే ఒక వన్ మంత్ ముందు మనం వదిలేసినట్లయితే ఓవరాల్ గా చూస్తే ఒక ఫోర్ మంత్స్ మీకు సాలిడ్ గా ఉంది ఈ ప్రిపరేషన్ టైంకి. ఈ ఫోర్ మంత్స్ లో కూడా రివిజన్ పార్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. అయితే రివిజన్ అప్పుడు మనం అప్పుడు ఈ థరోగా చదువుకోవటానికి వీలవ్వదు కాబట్టి రివిజన్ అంటే అర్థం ఏంటి, ఆల్రెడీ సబ్జెక్ట్ లో మనం థరోగా ఉండి ఒక్కసారి మరలా జస్ట్ ఒక అవుట్లుక్ లాగా వేయటం అన్ని టాపిక్స్ మీద, దాన్ని రివిజన్ అంటాము. అంతేగాని కూర్చొని అప్పుడు ఆ టాపిక్ వచ్చేంత వరకు చదువుదామంటే టైం సరిపోదు. అయితే మరి ఎప్పుడు ఈ టాపిక్స్ గురించి మనం ఈ వీక్ జోన్ ని ఐడెంటిఫై చేసి రెక్టిఫై చేసుకోవాలి అంటే జనవరి ఎండింగ్ లోపు ప్రతి సబ్జెక్ట్ లో ఉన్నటువంటి సబ్జెక్ట్ వైజ్ గా వీక్ జోన్ టాపిక్స్ ని ఐడెంటిఫై చేసి లిస్ట్ అవుట్ చేసుకొని ఒక నోట్బుక్ లో రాయండి. ఆ నోట్బుక్ లో రాసిన టాపిక్ ని మరలా మీరు ఒకసారి దాని మీద టైం స్పెండ్ చేయండి. ఆ టాపిక్ ఎన్ని అవర్స్ పట్టొచ్చు సుమారుగా అనేది మీరు ఒక చార్ట్ ని ప్రిపేర్ చేసుకొని దాని ప్రకారంగా ఆ టాపిక్ కవర్ అయిందా లేదా అనేది మరలా దాన్ని టిక్ చేసుకుంటూ ఇలా మీరు ఏదైతే ఫెమిలియర్ గా లేరో టాపిక్స్ లో ఆ టాపిక్స్ అన్ని కూడా కవర్ చేయడానికి జనవరి ఎండింగ్ లోపు మీకు అన్ని టాపిక్స్ కవర్ అయ్యేలాగా ట్రై చేయండి. అప్పుడు మీకు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ త్రీ మంత్స్ మీకు రివిజన్ ఉంటుంది. ఈ త్రీ మంత్స్ లో కూడా మెయిన్ మనకి ఫిబ్రవరి, మార్చి రివిజన్ కి ఎక్కువ అంటే ఏప్రిల్లో చూసినట్లయితే మీకు రివిజన్ కి కూడా టైం ఎక్కువగా ఉండదండి. ఎవ్రీ డే మీకు గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ ఎగ్జామ్స్ రాయటము, వాటిలో ఎర్రర్స్ ని ఫైండ్ అవుట్ చేసి వాటికి ఆన్సర్స్ చూసుకోవటం, ఇదే ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. కాబట్టి మీకు రివిజన్ కి ఫిబ్రవరి, మార్చి హెల్ప్ అవుతుంది.
అలాగే ఫైనల్ రివిజన్కి మాత్రమే ఏప్రిల్ని యూజ్ చేసుకోవాలి. అంటే ఇంకా మీకు ఎగ్జామ్స్ ప్రాక్టీస్ కంప్లీట్గా ఏప్రిల్ అంతా కూడా. సో మీరు ఏ టాపిక్ అయినా సరే మీరు ఫెమిలియర్గా లేకపోతే మాత్రం అవన్నీ కూడా జనవరి ఎండింగ్ లోపు మీరు క్లియర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, ఇది మాత్రం కేవలం స్టూడెంట్ పార్ట్ మాత్రమే. పేరెంట్స్ మీరు చేయాల్సింది ఏమీ లేదండి. స్టూడెంటే ఆ టాపిక్స్ అన్ని కూడా లిస్ట్ అవుట్ చేసుకోవాలి ఓన్ గా. Okay, next one, try to cover hundred topics from each subject. ఇంతకు ముందు నేను వీక్ జోన్ టాపిక్స్ గురించి చెప్పానండి. అలాగే ఇప్పుడు అన్కవర్డ్ అన్రీడ్ టాపిక్స్ కొన్ని ఉంటాయి. అంటే ఇక్కడ అన్రీడ్ టాపిక్స్ అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సిలబస్ మనకి చేంజ్ అయింది. కొన్ని టాపిక్స్ తీసేశారు, కొన్ని టాపిక్స్ యాడ్ చేశారు. సో తీసేసిన టాపిక్స్ అయితే ఆల్రెడీ మీరు లాంగ్ టర్మ్ లో ఉంటే మీరు చదువుంటారు. కానీ ఇప్పుడు ఏ ఏ టాపిక్స్ చదవకూడదో అది కూడా మీకు తెలిసి ఉండాలి. అంటే ఇంతకుముందు చదివేశాం కదా, ఆల్రెడీ మనకి ఆ టాపిక్ ఈజీగా వచ్చు కదా అని మరలా దాన్ని చదువుతూ ఉండకండి. ఏ టాపిక్స్ ని మనం తీసేశారు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సిలబస్ నుండి అనేది ఫస్ట్ మీరు గ్రహించాలి. ఆ తర్వాత ఏ టాపిక్స్ ని యాడ్ చేశారు, ఆ యాడ్ చేసిన టాపిక్స్ అన్ని కవర్ అయినాయా లేదా ఇప్పటి వరకు మీ రీడింగ్ ప్రాసెస్ లో. ఏదైనా పొరపాటున మీరు కొన్ని టాపిక్స్ కానీ మర్చిపోయి ఉంటే చదువుకోవటం లేదా మిస్ అయ్యి ఉంటే వాటిని కవర్ చేసుకోవటానికి మీరు మరలా టాపిక్స్ అన్ని కూడా లిస్ట్ అవుట్ చేసుకోండి. ఏ ఏ న్యూ టాపిక్స్ ని లేదా అన్రీడ్ టాపిక్స్ ని మనం మిస్ అయ్యాము అనేది చాప్టర్ వైజ్ గా టాపిక్ వైజ్ గా లిస్ట్ అవుట్ చేసుకోండి. ఇదంతా కూడా మీరు ఒక నోట్ బుక్ పెట్టుకొని, ఒక లాంగ్ నోట్ బుక్ పెట్టుకొని ఆ లాంగ్ నోట్ బుక్ లో రాసుకుంటే డెఫినెట్ గా మీకు చాలా హెల్ప్ అవుతుందండి. ఓకే, ఇది కూడా కేవలము స్టూడెంట్ పార్ట్ మాత్రమే. చాలా మంది పేరెంట్స్ అడగటం ఏంటంటే మేము ఏం చేయాలి పిల్లలకి, మేము మా వంతుగా ఏదైనా హెల్ప్ చేయగలుగుతామా అని అడుగుతున్నారు. కేవలము పేరెంట్స్ చేయాల్సింది ఏంటి అంటే ఈ ప్రాసెస్ కరెక్ట్ గా చేస్తున్నారా లేదా, కరెక్ట్ గా ఫాలో అవుతున్నారా లేదా మెథడ్ ని అనేది మానిటర్ చేయడం మాత్రమే పేరెంట్స్ డ్యూటీ. అంతేకాని మీరే కూర్చొని స్టూడెంట్స్ తో ఇంటరాక్ట్ అవుతూ ఈ టాపిక్ వచ్చా ఈ టాపిక్ రాదా అని మీరు వాళ్ళతో అనవసరంగా డిస్కషన్స్ పెట్టవద్దు. స్టూడెంట్ తనకు తానుగా రాసుకుంటే టైం సేవ్ అవుతుంది, అన్నెసరీ డిస్కషన్స్ ఉండవు, టైం వేస్ట్ అవుతుంది. సో స్పీడ్ గా స్టూడెంట్ రాసేసుకుంటారు కాబట్టి ఇది స్టూడెంట్ కి మాత్రమే వదిలేయండి. కేవలము ఈ వర్క్ చేస్తున్నారా లేదా అనేది జస్ట్ మానిటర్ చేస్తూ మీరు ఒక రిమైండర్ లాగా హెల్ప్ చేయండి, అంటే రిమైండ్ చేస్తూ గుర్తు చేస్తూ ఉండండి అంతే కేవలం. Okay, next daily practice fifty questions for from one subject by the end of day before sleep. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే చాలా మంది స్టూడెంట్స్ ఏం చేస్తూ ఉంటారంటే చదువుతూ ఉంటారు, అంటే టెక్స్ట్ బుక్ రీడింగ్ లేదా వాళ్ళకి ఇచ్చిన మెటీరియల్స్ ఇవి చదువుకుంటూ ఉంటారు కానీ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఆ ఎగ్జామ్ రాసేటప్పుడు అసలు మనం అటెంప్ట్ చేయగలుగుతున్నామా లేదా అనే కాన్ఫిడెన్స్ బిల్డ్ అవ్వాలి అంటే తప్పనిసరిగా ప్రతి స్టూడెంట్ ప్రతి సబ్జెక్ట్ నుండి, అంటే రోజుకి ఒక సబ్జెక్ట్ ని చూజ్ చేసుకొని కనీసం ఒక యాభై క్వశ్చన్స్ వాళ్ళు ఆన్సర్ చేస్తే చాలా హెల్ప్ అవుతుంది. ఇది ఎప్పుడు చేయాలి అంటే ఇప్పుడు డే అంతా కూడా మీకు కాలేజీ జరుగుతూ ఉంటుంది, క్లాసెస్ జరుగుతాయి, అలాగే స్టడీ అవర్స్ ఉంటాయి. మీరు నైట్ పడుకునే ముందు ఒక వన్ అవర్ ని వదిలేసేయండి. ఒక వన్ అవర్ ని మీరు దీనికోసం కేటాయించుకోండి ఎవ్రీ డే. ఈ రోజు బయాలజీ ఎగ్జామ్ రాయాలి అనుకోండి, రేపు కెమిస్ట్రీ, ఎల్లుండి ఫిజిక్స్, ఇలా త్రీ డేస్ ని కేటాయించుకోండి. ఎవ్రీ డే ఒక సబ్జెక్ట్ లో ఒక ఫిఫ్టీ క్వశ్చన్స్, అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ నుండి వచ్చిన ఒక ఫిఫ్టీ క్వశ్చన్స్ ని ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. అయితే ఈ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఆన్సర్ చేసేటప్పుడు ఊరికే టిక్ చేసుకుంటూ వెళ్ళటమే కాదండి, ఆ ఫిఫ్టీ క్వశ్చన్స్ కి మీరు ఎంటీ ఓఎంఆర్ షీట్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి, లేదా మార్కెట్ లో దొరుకుతాయి బుక్ స్టాల్స్ లో. ఆ ఓఎంఆర్ షీట్స్ ని కొనుక్కొని వాటిల్లో మీరు ఆన్సర్స్ బబ్లింగ్ కూడా చేయండి. అది కూడా మీకు ప్రాక్టీస్ అవ్వాలి, ఎవ్రీ డే ప్రాక్టీస్ అవ్వాలి. ఎందుకంటే ఇది నేను రియల్ ఎగ్జాంపుల్ చెప్తాను. లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఎగ్జామ్ రిజల్ట్ వచ్చిన తర్వాత చాలా మంది పేరెంట్స్, స్టూడెంట్స్ చెప్పిన విషయం ఏంటంటే, అంటే చాలా హైయెస్ట్ స్కోర్ వచ్చే పాసిబిలిటీ ఉన్న స్టూడెంట్స్ కూడా చేసిన మిస్టేక్ చెప్తున్నానండి. ఆ బబుల్ చేసేటప్పుడు హడావిడిలో స్కిప్ చేసేసి ఒక క్వశ్చన్ స్కిప్ అయిపోయింది కాబట్టి ఆ సిరీస్ అంతా కూడా పోయిందండి. ఆ లైన్ లో, వర్టికల్ లైన్ లో అక్కడ మార్క్స్ లూజ్ అయ్యారు మా స్టూడెంట్స్, మా పిల్లలు అని చెప్పడం నేను విన్నాను. దాని వలన స్కోర్ పడిపోయింది. అంటే ఆల్మోస్ట్ కొద్ది మందికి అయితే ఒక హండ్రెడ్ మార్క్స్ లూజ్ అయిన స్టూడెంట్స్ కూడా ఉన్నారు. హైయెస్ట్ స్కోర్ రావాల్సినటువంటి స్టూడెంట్స్ వాళ్ళు తక్కువ స్కోర్ చేసి చాలా వరి అవ్వటం నేను చూశాను. సో అలాంటి మిస్టేక్స్ జరగకూడదు అంటే అసలు ఓఎంఆర్ షీట్ ని ఎలా బబుల్ చేయాలి అనేది కూడా ప్రాక్టీస్ చేసుకోవాలి. స్పీడ్ గా ప్రాక్టీస్ చేయాలి. అంటే స్పీడ్ గా బబ్లింగ్ చేయటము, అలాగే కేర్ఫుల్ గా ఎవ్రీ టెన్ క్వశ్చన్స్ కి ప్రాపర్ బబులింగ్ చేస్తున్నామా లేదా, అంటే మనం చేసే మనం బబుల్ చేయాలి అనుకున్న ఆన్సరు ఆ క్వశ్చన్కైనా కాదా లేదా వేరే దానికి పెడుతున్నామా, ఇలా మీరు జాగ్రత్తగా క్రాస్ చెక్ చేసుకుంటూ పెట్టడం కూడా ప్రాక్టీస్ చేయాలి. ఇది ఎవ్రీడే ప్రాక్టీస్ ఉండాలండి. ఇంకా మనకి కేవలము ఒక ఫోర్ మంత్స్ మాత్రమే ఉంది కాబట్టి నీట్ ఎగ్జామ్ కి ఈ ఫోర్ మంత్స్ లో ప్రతి రోజు కూడా ఒక సబ్జెక్ట్ ని చూజ్ చేసుకోండి. అంటే డైలీ ఈ రోజు ఒక సబ్జెక్ట్ అయితే ఆ సబ్జెక్ట్ లో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ లో అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ క్వశ్చన్స్ మీరు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. అది పడుకునే ముందు చేసేయండి. అంటే మీ క్లాస్ వర్క్ అయిపోతుంది, స్టడీ అవర్స్ అయిపోతాయి, మీరు సెల్ఫ్ రీడింగ్ కూడా చేస్తారు. ఆ సెల్ఫ్ రీడింగ్ కూడా అయిపోయిన తర్వాత ఒక వన్ అవర్ ని మీరు ఈ ఎగ్జామ్ కి కేటాయించుకోండి. అంటే హాస్టల్స్ లో ఉన్నారు అనుకోండి మీ పిల్లలు, ఒకవేళ హాస్టల్స్ లో ఉన్నా కూడా చెప్పండి వాళ్ళకి. అంటే వాళ్ళకి స్టడీ అవర్స్ ఉంటాయి. ఆ స్టడీ అవర్ లో కూడా కేవలం చదవటమే కాదండి, అంటే చదువుతూ ఉంటే మనకు అన్ని వచ్చినట్లే ఉంటాయి. కానీ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళి ఆ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ని చూసినప్పుడే ఆన్సర్స్ మనకి కన్ఫ్యూజన్ గా ఉంటాయి, ఇది కరెక్టా ఇది కరెక్టా అనేది.
అంటే which is correct అనేది మనం అక్కడ డెసిషన్ తీసుకోలేము ప్రాపర్గా. సో ఆ క్లారిటీ రావాలి అంటే మనకి ఎగ్జామ్ పేపర్స్ ప్రాక్టీస్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. దీనికి మీరు ప్రతి ఒక్కరు కూడా ఎంటీ ఓఎంఆర్ షీట్స్ ని మీరు పర్చేజ్ చేసి వాటిలో మాత్రమే ఆ ఆన్సర్స్ ని బబుల్ చేయండి. అంతేకాని టైం వేస్ట్ అనుకోవద్దండి దయచేసి. టైం వేస్ట్ ఏమీ అవ్వదు. ఎందుకంటే ఒక వన్ అవర్ తీసుకుంటే సిక్స్టీ మినిట్స్ ఉంటుంది. ఆ సిక్స్టీ మినిట్స్ లో ఫిఫ్టీ క్వశ్చన్స్ కి మీరు ఆన్సర్ చేయగలుగుతారా లేదా అనేది కూడా ప్రాక్టీస్ అవుతుంది. ఇది చాలా హెల్ప్ చేస్తుంది మీకు తర్వాత ఫైనల్ ఎగ్జామ్ కి. నెక్స్ట్ మరి ఈ క్వశ్చన్స్ ఎక్కడి నుండి తీసుకోవాలి అంటే మీకు free mock test question papers online లో అవైలబుల్ గా ఉంటాయి. మీరు ఆన్లైన్ లో డౌన్లోడ్ చేసుకొని ఆ క్వశ్చన్ పేపర్స్ అనేది సేవ్ చేసుకొని వాటికి కీ కూడా ఉంటుంది. తర్వాత మీరు చెక్ చేసుకోవచ్చు కూడా. ఓకే, అలాగే వెబ్సైట్స్ లో ఆన్లైన్ లోని అమెజాన్ లేదా ఫ్లిప్కార్ట్ లో కూడా లేదా బుక్ స్టాల్స్ లో కూడా మనకి లేటెస్ట్ టెస్ట్ సిరీస్ బుక్లెట్స్ కూడా రిలీజ్ అవుతున్నాయి. అవి కూడా పర్చేజ్ చేసుకోండి. వాటన్నిటిలో కూడా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మీకు చాలా క్వశ్చన్ పేపర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో కూడా అరిహంత్ పబ్లికేషన్స్ సంబంధించి ఫిఫ్టీన్ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయని ఒక వీడియో కూడా చేశాను. అలాంటివి చాలా బుక్స్ ఉన్నాయండి, ఒకటే కాదు, మార్కెట్ లో కూడా రిలీజ్ అవుతున్నాయి. మీరు బుక్ స్టాల్ కూడా వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. మనము ఎన్ని క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తే అంత మంచిదండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నేను చెప్పాలి అనుకుంటున్నటువంటి విషయం ఏంటంటే కొద్దిమంది అంటే ఈ ఏప్రిల్ వరకు ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఏప్రిల్ మంత్ లోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే చాలా మంది బయట పబ్లిక్ లో అంటే చాలా మంది కూడా చాలా ఇన్స్టిట్యూషన్స్ ఏం చేస్తారంటే మార్క్ టెస్ట్లని కండక్ట్ చేస్తూ ఉంటారు. అంటే కొన్ని ఆర్గనైజేషన్స్ వాళ్ళు మార్క్ టెస్ట్ ని కండక్ట్ చేస్తున్నాము, మీరు అప్లై చేసుకోండి అని పబ్లిసిటీ ఇస్తూ ఉంటారు. నేనైతే వాటిని సజెస్ట్ చేయనండి. ఎందుకంటే అన్నెసరీగా వన్ డే వేస్ట్ అయిపోతుంది ఆ మార్క్ టెస్ట్ రాయటం వలన. అంతేకాదు ఆ క్వశ్చన్ పేపర్స్ స్టాండర్డ్ వచ్చేసి అంటే మన మెయిన్ క్వశ్చన్ పేపర్కి రెలివెంట్ గా అయితే పెద్దగా ఉండదు అని నేను భావిస్తాను. అవి అంతగా హెల్ప్ చేయవు. అది కూడా ఒక కమర్షియల్ బిజినెస్ లాంటిదే కేవలము. అంతేగాని అన్నెసరీగా ఒకవేళ అక్కడ స్కోర్ తగ్గిపోయింది అనుకోండి, స్టూడెంట్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ డ్రాప్ అవటం ఇలాంటివి లాస్ట్ మినిట్ లో అంత మంచిది కాదు. కాబట్టి మనకి బయట ఆర్గనైజేషన్స్ లో కండక్ట్ చేస్తే మార్క్ టెస్ట్లకి అటెండ్ అవ్వకపోవటం మంచిది అని నేనైతే మీకు మంచి సలహా ఇస్తాను. ఓకే, నెక్స్ట్ అయితే మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు అంటే మీరు చదువుకుంటూ ఉన్న సమయంలో అసలు మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు సపోజ్ మీరు బయాలజీ తీసుకోండి. బయాలజీ అంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ ని మీరు కంపల్సరీ చదవాల్సి ఉంటుంది. Hundred percent questions N C E R T books నుండే వస్తాయి. సో ఈ ఎన్సీఈఆర్టీ బుక్స్ చదివేటప్పుడు మీకు ఇప్పుడు లేటెస్ట్ రీసెంట్ ఎడిషన్స్ లో అయితే అంటే ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని కూడా అంటే కలర్ బాక్సెస్ లో హైలైట్ చేసి ఇస్తున్నారు. వాటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి. అంతేకాకుండా రిమైనింగ్ లైన్స్ లో కూడా మీకు ఇంపార్టెంట్ అనిపించినవి ఇక్కడ టెక్స్ట్ హైలైటర్స్ అని ఉంటాయండి. పెన్స్ ఉన్నాయి కదా ఇక్కడ క్రింద, ఈ హైలైటర్స్ కొనుక్కొని ఆ హైలైటర్స్ తో మీరు అండర్లైన్ చేసుకోండి. అండర్లైన్ చేసుకుంటూ చదివితే మీరు తర్వాత రివిజన్ అప్పుడు ఆ అండర్లైన్ చేసిన టాపిక్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి కొంచెం స్పీడ్ గా మనము రివిజన్ చేసుకోవడానికి వీలవుతుంది. అంతేకాకుండా వీటితో పాటుగా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఇక్కడ పేజ్ మార్కింగ్ స్లిప్స్. ఈ పేజ్ మార్కింగ్ స్లిప్స్ అనేవి మనకి డిఫరెంట్ సైజెస్ లో అవైలబుల్ గా ఉన్నాయి. అంటే మనకి బుక్ స్టాల్స్ లో దొరుకుతాయండి. ఇవి సన్నగా రెక్టాంగిల్ షేప్ లో ఉంటాయి, అలాగే స్క్వేర్ సైజు లో కూడా కొంచెం పెద్దవి ఉంటాయి. రెండు కొనండి పిల్లలకి, అంటే మల్టిపుల్ కలర్స్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కొనటం వలన బెనిఫిట్ ఏంటి అంటే ఒక పేజ్ లో ఒక టాపిక్ గురించి మీరు చదువుకుంటూ ఉన్నప్పుడు మీరు ఒక కీవర్డ్ గుర్తుంచుకోవాలి అంటే ఇమ్మీడియట్ గా మీరు ఇక్కడ హైలైటర్ తో హైలైట్ చేస్తే అది కూడా ఒక మంచి హ్యాబిటే. అంతకంటే కూడా ఉపయోగం ఏంటంటే ఈ పేజ్ మార్కింగ్ స్లిప్స్ ని కానీ మీరు అక్కడ స్టిక్ చేసేసారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మీరు రివిజన్ చేసేటప్పుడు ఆ పేజ్ మార్కింగ్ స్లిప్ మీద మీరు ఏదైతే రాశారో అది చూసుకున్నప్పుడు మీకు వెంటనే అంటే రీకలెక్ట్ చేసుకోవడానికి వీలవుతుంది. సో అంటే ఇంకా ఫాస్ట్ గా మీరు పేజెస్ ని తిప్పుతూ ఎక్కడ ఏ టాపిక్ ని మనం హైలైట్ చేస్తామని చూసేదానికంటే కూడా ఈ పేజ్ మార్కింగ్ స్లిప్స్ ని పెట్టుకోవటం వలన మీకు ఈజీగా అంటే క్యాచీగా ఉంటుంది అనమాట తీసుకోవడానికి. ఏదైనా ఒక చాప్టర్ లో ఒక ఇంపార్టెంట్ టాపిక్ చూసుకోవాలి అనుకున్నప్పుడు ఈజీగా మీరు చూసుకోగలుగుతారు, అర్థం చేసుకోగలుగుతారు. సో అందుకని స్లిప్స్ పెట్టుకొని వీటి మీద మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ అంటే ఒక సింగిల్ వర్డ్ రాయాలి అనుకోండి, ఈ సన్నటి సరిపోతాయి. అలా కాకుండా ఒక టూ లైన్స్ లేదా ఒక వన్ లైన్ రాయాలి అనుకోండి, స్క్వేర్ సైజ్ స్లిప్స్ ఉంటాయి, అవి స్టిక్ చేసుకున్నట్లయితే అవి కూడా మీకు చాలా హెల్ప్ అవుతాయి. ఇవి డిఫరెంట్ పొజిషన్స్ లో మీరు స్టిక్ చేసుకోండి, అన్ని ఒకే లైన్ లో కాకుండా అంటే ఈజీగా తీసుకొని ఈజీగా కనిపించేలాగా మీకు విజువల్ గా. సో అలా మీరు స్టూడెంట్స్ తప్పనిసరిగా మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఇలాంటి మెథడ్స్ కూడా ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు హెల్ప్ అవుతాయి. ఓకే, నెక్స్ట్ అంతేకాదండి, ఇప్పుడు మీరు మీ వీక్లీ టెస్ట్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు లేదా గ్రాండ్ టెస్టులు రాస్తూ ఉంటారు. ఇలాంటప్పుడు మీరు క్వశ్చన్ పేపర్లో ఏ ఏ మిస్టేక్స్ చేశారు, ఆ మిస్టేక్స్ ని ఎర్రర్స్ ని ఫైండ్ అవుట్ చేసి టీచర్స్ మీతో డిస్కస్ చేసి వాటి సొల్యూషన్స్ కూడా క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఆ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆ ఎర్రర్ ఫైండింగ్స్ రాసుకొని ఆ క్వశ్చన్ దాని క్రింద ఆన్సర్ ను కూడా రాసుకోవాలి. వీటికి చాలా మంది స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే రీయూజ్డ్ బుక్స్, నోట్ బుక్స్ కొనుక్కొని వాటిల్లో రాస్తూ ఉంటారు. కానీ మనకి ఎప్పుడైనా కూడా ఇలాంటి ఇంపార్టెంట్ పాయింట్స్ చదివేటప్పుడు ఇంట్రెస్ట్ గా చదవాలి అనిపించేలాగా చక్కగా మంచి క్వాలిటీ ఉన్నటువంటి బుక్స్ నే వాడుకోండి. అంతేకాదండి, ఈ ఎర్రర్ ఫైండింగ్స్ రాసేటప్పుడు లాంగ్ నోట్ బుక్స్ పెట్టుకోవద్దు. లాంగ్ నోట్ బుక్స్ పెట్టుకోవటం వల్ల ఏమవుతుంది, సపోజ్ మీరు ఏదైనా ట్రావెలింగ్ లో ఉన్నారు అనుకోండి, అంటే అర్జెంటుగా వెళ్ళాలి, ఏదైనా ఊరు వెళ్ళాలి అనుకోండి, అప్పుడు ఈ లాంగ్ నోట్ బుక్స్ ఇవన్నీ కూడా తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. చక్కగా హ్యాండీగా ఉండే ఈ స్క్రిబ్లింగ్ ప్యాడ్స్ లాంటివి కానీ మీరు ఈ ఎర్రర్ ఫైండింగ్స్ రాసుకోవడానికి పెట్టుకుంటే అది మీ హ్యాండ్ బ్యాగ్ లో కూడా వేసుకొని చక్కగా జర్నీలో ఉన్నప్పుడు చూసుకోవచ్చు. లేదా మీరు కాలేజీకి వెళ్ళే దారిలో జస్ట్ టిప్స్ లాగా కొన్ని చూసుకోవడానికి హెల్ప్ అవుతుంది అనమాట. అంతేకాదు లాస్ట్ ఫైనల్ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ముందు కూడా జర్నీస్ లో ఉన్నప్పుడు కూడా మీరు చక్కగా ఈ స్క్రిబ్లింగ్ ప్యాడ్స్ ని నాలుగు బుక్స్ కూడా మీరు బ్యాగ్ లో వేసుకుని వెళితే లాస్ట్ అవి చూసుకుంటే సరిపోతుంది మీకు. మళ్ళీ టెక్స్ట్ బుక్స్ లేదా క్లాస్ నోట్ బుక్స్, మెటీరియల్స్ అన్ని తిరగేయాల్సినటువంటి అవసరం ఉండదు. సో తప్పనిసరిగా ఒక్కొక్క సబ్జెక్ట్ కి ఒక్కొక్క స్క్రిబ్లింగ్ ప్యాడ్ నోట్బుక్ ని మీరు పెట్టుకొని అవసరమైతే అది కంప్లీట్ అయిపోతే మళ్ళీ నంబర్ ఆఫ్ కొనుక్కోండి. ఇవి మీకు ఈజీ యాక్సెసిబుల్ అనమాట, అంటే ఈజీ క్యారీయింగ్ కూడా. కాబట్టి తప్పనిసరిగా మీరు మంచి క్వాలిటీ ఉన్నటువంటి స్క్రిబ్లింగ్ ప్యాడ్ నోట్బుక్స్ ని కొనుక్కోండి. సబ్జెక్ట్ వైజ్ గా సపరేట్ గా పెట్టుకోండి, డేట్ వేసుకొని రాసుకోండి ఎర్రర్స్ రాసేటప్పుడు. ఇవన్నీ కూడా మీకు ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నప్పుడు తప్పకుండా హెల్ప్ అవుతాయనే ఉద్దేశంతో సో ఇవన్నీ కూడా మీ నీట్ ఎగ్జామ్ కి సంబంధించి తప్పకుండా హైయెస్ట్ స్కోర్ ని సాధించడానికి హెల్ప్ అవుతాయి అనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా ఈ టిప్స్ చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా మీకు తప్పకుండా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. విష్ ఆల్ the best అండి. Thank you.